కూల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టె నుంచి తీశాము. నేటి కథ పేరు చీర కట్టులో బాబా. పదండి, కథను మొదలు పెడదాం. ఒక మధ్యాహ్నం అమ్మ బిజీగా ఉన్నప్పుడు బాబా మరియు నేను ఆటలో మునిగిపోయాము. అబ్రకదబ్రా! మేము ఒక అద్భుతం చేశాము. అల్మారాలోని చీరల భాండాగారాన్ని బయటకు తీశాము. రంగురంగుల చీరల్లో బంగారు వెండిలా మెరిసే గంటలు. అద్భుతం! రేఖ మరియు బిందువుల ఆట. బాబా అనేక రకాలుగా ప్రయత్నించాడు. కొన్నిసార్లు ఇలా, కొన్నిసార్లు అలా చీరను ధరించాడు. చాలా సుందరంగా తయారయ్యాడు బాబా. ఎలా అంటే మహారాజులాగా. ఫ్యాషన్ షో యొక్క తమాషా ఆట చూడండి చూడండి చీరలో బాబా.